సీలమ్ మే మగ్గి మీద గొక్కి లౌల మండే బిసిలమ్ ఏ జన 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 జజ్జద కరి పోరు బిసిలమ్ మేం వరుకెంటే పసుపు చెట్ట పచ్చ దళలం బీసి బిడ్డల కూపెల్లి కానికా ఆదరణ పదకాలతో ఇచ్చుచేయుతా మహాతపూలే ఆశయ సాధనై అధిక మన యవత ప్రేమ్ చంద్ అదేవిధంగా ఉరుకుటి రాము అశోక్ వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో దగ్గర దగ్గర రెండు వందల మంది యువత ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు చాలా సంతోషం వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ స్వాగతిస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది వాళ్ళు వస్తున్నారని తెలిసి మామిడిపాలెం కార్పొరేటర్ అంట అతను వీళ్ళకి ఫోన్లు చేసి ఎట్లా వెళ్తారు అది ఇది అని మాట్లాడతాడు అదేవిధంగా కొంతమందికి ఫోన్లు చేసి మీరు వెళ్ళటానికి లేదని చెప్పేసి బెదిరిస్తారు అంటే ఎక్కడికి పోతున్నారు అనేది కూడా అర్థం చేసుకోవాలి మేమేమి వీళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకోవాలా నేను వీళ్ళెమ్మడబడి తీసుకోవాలా వాళ్ళు జరుగుతున్న పరిస్థితులను బట్టి మంచి చెడు ఆలోచించుకొని రాబోయే రోజుల్లో ఈ సైకో ముఖ్యమంత్రికి పోవాలి ఇక్కడ ఉండే వ్యవస్థ మారాలనే ఉద్దేశంతో ఈరోజు యువత అందరూ కూడా ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారంటే వాళ్ళకి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా మొన్న ముస్లింస్ ఇద్దరు చేరితే మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి కండవలు లేపిస్తారు అసలు వాళ్ళు వైఎస్ఆర్ఓ లేదు మళ్ళీ గండవలేపించారు ఈ రకమైన సంస్కృతి మంచిది కాదు తెలుసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈరోజు ఎవరైతే మన వాళ్ళంతా కూడా ఈరోజు ఎంతోమంది ఉద్యోగాలు ఇప్పిస్తారని జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి చెప్పిన ఈ సైకో జగన్ రెడ్డి ఈ రోజుడికి వాళ్ళకు ఉద్యోగాలు లేవు అందరూ కూడా చెడు అలవాట్లకు అలవాటు అవుతూ ఉన్నారు నేను బయట రోడ్డు మీద కూడా కొంతమంది నేను చూసా అక్కడ చనిపోయిన వాళ్ళ దగ్గర గంజాయిలు కూడా తాగేసి ఎక్కువైపోయే పరిస్థితులు ఈరోజు యువత చెడిపోతున్నారంటే ఈరోజు రాష్ట్ర వ్యవస్థ వల్లే ఈ విధంగా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి చాలామంది పార్టీలోకి వాళ్ళు ఉన్నారు పార్టీ ఇంకా కూడా శంతా చేస్తాం పార్టీలో మొన్నటిదాకా ఏదో ఒక అని చెప్పో రేషన్ కార్డులనో పెన్షన్లనో లేకపోతే ఇంకోటనో ఈ బెనిఫిషియర్స్ని రానియకుండా ఆపుతా ఉన్నారు ఇక ఆపేదానికి కూడా లేదు కాబట్టి అందరూ కూడా వచ్చేవాళ్ళు అన్నారు ఈ జాయినింగ్ సిట్లనే కొనసాగిస్తాం వీళ్ళు ఎంతో ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో ఈరోజు మన దగ్గరికి వచ్చారు వాళ్ళందరినీ కూడా కొత్త అనేది కాదు పాత అనేది కాకుండా అందరం కూడా కలిసి పనిచేస్తాం కలిసి ఈ ఒంగోలులో తెలుగుదేశం జెండా ఎగరేదానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ ఒంగోలని మళ్ళీ అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా కృషి చేసే విధంగా కలుపుకొని పోతామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి వచ్చిన ఎవరైతే మన యువత తమ్ముళ్ళు సోదరులందరిలో కూడా మనస్ఫూర్తిగా మన ప్రేమ్ చంద్కి కానీ అదేవిధంగా ఉరుకుట అశోక్ కానీ ఉరుకుట రాము కానీ అదేవిధంగా అశోక్ వంశీ కానీ జయంత్ కానీ వీళ్ళంతా కూడా మంచి ఉద్దేశంతో వచ్చిన వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా అభినందన ధన్యవాదాలు చేస్తున్నా మీకు ఎటువంటి కష్టం వచ్చినా ఎటువంటి బెదిరింపులు వచ్చినా మీ వ్యక్తిగత కష్టాలు వచ్చినా కూడా తప్పకుండా కూడా మేము ఉన్నామని గుర్తుపెట్టుకోండి మాకు ఫోన్ చేయండి కలవండి తప్పకుండా కూడా చేస్తాం భవిష్యత్తులో కూడా మీకు అన్ని విధాలు కూడా ప్రభుత్వం వచ్చే తెలుగుదేశం ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలన వస్తుంది తప్పకుండా మీకు అన్ని విధాలు కూడా ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరోసారి మా తమ్ముళ్ళకి కానీ అందరూ కూడా మీరు పేరు నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాం వరికుటి రాము అంకుల్ మల్లికార్జున అంకుల్ వీళ్ళకైతే మేము చాలా కృషి చేసి అందరిని మమ్మల్ని వెనక్కి దిన్ని తీసుకొచ్చారు కష్టమైన నష్టమైనా ఇక్కడ నుంచి ఇంక అన్నతోనే ఏదైనా సింగిల్ పాయింట్ తీసేస్తాం వైసీపీ పాలన మరీ దుర్మార్గంగా ఉంది నన్ను బెదిరిస్తారు కూడా ఇంకా ఉంది అవకాశం ఉంది బెదిరించి నన్ను ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి అయినా కానీ మనం దేనికి లొంగే పరిస్థితి లేదు మీకు చేతనం చేసుకోమని చెప్పాము అదేవిధంగా అభివృద్ధి కోసం ప్రజా ప్రయోజనాల కోసం దృష్టిలో పెట్టుకొని జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఆయన అండదండలతో మేము పనిచేయాలని నిర్ణయించుకొని చేరటం జరిగింది వైసీపీ నుంచి